India's biggest hyper mart Value Zone Hyper Mart ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో నెల్లూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో అధికారులు అలర్ట్ అయ్యారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని మండల స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈదురుగాలులతో తోడు వర్షం కురుస్తుండటంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. నెల్లూరు జిల్లాలో తుఫాను ప్రభావంపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి అమర్నాథ్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఈరోజు తెల్లవారుజామున నుంచి నెల్లూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు మరో మూడు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉండడంతో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రధానంగా జిల్లాలోని పద్నాలుగు తీర ప్రాంత మండలాల పరిధిలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులు సూచిస్తున్నారు. అంతేకాకుండా మత్స్యకారులు ఎవరూ కూడా సముద్రంలోకి వేటకు వెళ్ళవద్దని చెప్పి కూడా ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. మండలాల్లోని అధికారులు కూడా ఇప్పటికే వాళ్ళు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా కలెక్టర్ ఆనంద్ ఆదేశాలు జారీ చేశారు. ఈ ఉదయం నుంచి కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాల్లో కూడా నీరు చేరుతోంది. దానివల్ల జనజీవనానికి కూడా అంతరాయం కలుగుతోంది. ప్రస్తుతం మనం నెల్లూరు నగరంలోని వేదాయపాలెం ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ గమనించవచ్చు, రహదారులపైకి నీరు రావడంతో కూడా ఇక్కడంతా కూడా రాకపోకలు సాగించేందుకు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. నెల్లూరు నగరంలోని అండర్ బ్రిడ్జిల వద్ద నీరు చేరకుండా కార్పొరేషన్ యంత్రాంగం ఎప్పటికప్పుడు చర్యలు చేపట్టింది. వచ్చిన నీరును తోడేసేందుకోసం మోటార్లను కూడా సిద్ధం చేశారు. అంటే ఈ అండర్ బ్రిడ్జ్ వద్ద నీరు చేరిందంటే కనుక ఈ రెండు వైపులా కూడా రాకపోకలకు చాలా ఇబ్బందులు కలుగుతాయని చెప్పి కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అంతేకాకుండా కూడా మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో ముందస్తుగానే లోతట్టు ప్రాంతాల ప్రజలను అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని చెప్పి కూడా అధికారులు చెప్పారు. ప్రజలు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా వాళ్ళకి ఇప్పటికే కూడా సమాచారం అందించారు. అంతేకాకుండా నిత్యావసర వస్తువులతో పాటు ఇతర కూరగాయలు, పాలు తదితర వాటిని కూడా నిల్వ చేసుకోవాలని చెప్పి కూడా అధికారులు వారికి సూచించారు. కలెక్టరేట్లో ఈ తుఫానుకు సంబంధించి ఎలాంటి సమస్య తలెత్తినా వెంటనే తెలియజేయాలని చెప్పి కూడా కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా కూడా కావలి, గూడూరు, ఆత్మకూరు తదితర ఆర్డీఓ కార్యాలయాల్లో కూడా కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తుండడంతో ప్రజలంతా కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అయితే ఈ వర్షాలు మెట్ట ప్రాంతంలోని పంటలకు కొంత ప్రయోజనం చేకూరుతుందని చెప్పి కూడా రైతులు భావిస్తున్న పరిస్థితి. అంటే నెల్లూరు జిల్లాలో ఇప్పటికే మొదటి పంట కూడా సాగు చేయలేదు. కొద్ది రోజుల క్రితమే సోమశిల జలాశయం నుంచి నీటి విడుదల చేశారు. దానివల్ల వర్షాలు కురిసిన పంటలకు ఎలాంటి నష్టం ఉండదని చెప్పి కూడా అధికారులు చెబుతున్నారు. మొత్తం మీద మరో మూడు రోజుల పాటు కూడా జిల్లాలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులు హెచ్చరిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో అమర్, NTV నెల్లూరు.